Welcome to Kanuka TV. Sankranti పండుగ రైతుల జీవితాల్లో కొత్త కాంతిని నింపాలని, ఆ దిశగా ప్రభుత్వాల సహకారం, ప్రకృతి కరుణ ఉండాలని జాతీయ మిర్చి టాస్క్ ఫోర్స్ డైరెక్టర్ నాసిరెడ్డి సాంబశివారెడ్డి అన్నారు. బుధవారం మంగపేట మండలం ఆకినపల్లి మల్లారం గ్రామంలో వికాస్ అగ్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన సంక్రాంతి సంబరాలు వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాసిరెడ్డి సాంబశివారెడ్డి మాట్లాడుతూ, వ్యవసాయ రంగ అభివృద్ధిలో మంత్రి సీతక్క సహకారం మరవలేందని అన్నారు. సంక్రాంతి పర్వదినం వ్యవసాయ రంగానికి ప్రతీకగా రైతులు భావిస్తున్నారని అన్నారు. ఈ మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా వివేక ఎఫ్బిఓ, వికాస్ అగ్రి ఫౌండేషన్ మరియు వికాస్ ఫర్టిలైజర్స్ సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఆరుగాలం శ్రమించే రైతన్నలకి జరీ పట్టు వస్త్రాలు బహుకరించడం, ఈ కార్యక్రమంలో తాను కుటుంబ సభ్యులతో హాజరు కావడం తనకు ఎంతో సంతోషంగా ఉందని సాంబశివారెడ్డి అన్నారు.
కూడా ఆకాశవాణి కొత్తగూడెం కార్యక్రమంలో, కిసాన్ వాణి కార్యక్రమంలో భాగస్వాములు చేసి వాళ్ళందరూ కూడా 2000 రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి సంబంధించి ప్రత్యక్ష సాక్షి కటుకూరు శాస్త్రి గారు ఇక్కడే ఉన్నారు. ఆయన కూడా మేకలు, గొర్రెల పెంపకం మీద మాట్లాడటం జరిగింది ఆ రోజు. కాబట్టి అంతేకాకుండా మరి ఇచ్చిన మాట ప్రకారంగా ఒకటి I camp కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది 2 ఇయర్స్ బ్యాక్. ఇక్కడ చేసి 126 మందికి ఎవరైతే ఓల్డ్ ఏజ్ ఉన్న వృద్ధులందరికీ కూడా ఉచితంగా కళ్ళద్దాలను కూడా పంపిణీ చేయడం జరిగింది. దాంతో పాటుగా మరి 2021లో వచ్చేటువంటి గోదావరి వరద సమయంలో కూడా మన ఊరు గోదావరి ముంపు గురైన సమయంలో మన సహకారం కొంత అందిస్తూ మిగిలిన సహకారంతో లయన్స్ క్లబ్తో ఏర్పాటు చేసి ఇదే గ్రౌండ్లో అందరికీ కూడా ఉచితంగా బట్టలు పంపిణీ చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. దాంతోపాటు మరి సోషల్ బోర్డు సహకారంతో మన దగ్గర ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సాధ్యమైనంత ఎక్కువ మందికి నల్ల పరదాలు, దాంతో పాటుగా మరి ఎల్లో కలర్ పరదాలను కూడా సబ్సిడీ మీద పంపిణీ చేయడం జరిగింది. రైతు కట్టాల్సిన కొంత పోర్షన్ కూడా నేను చెల్లిస్తే ఇప్పుడు కూడా కొంతమంది నాకు ఆ డబ్బులు లేని వాళ్ళు కూడా ఉన్నారు రైతు సోదరులు. అంటే వాళ్ళు నేను పేరు చెప్పదలుచుకో విషయం చెప్తున్నా, కానీ మన రైతుకైతే మేలు జరిగిద్దా లేదనేది నాకు సంతోషంగా ఉంది. దాంతో పాటుగా మరి గడిచిన 5 సంవత్సరాల క్రితం జనతా బీమా అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా 1,00,000 రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా సౌకర్యాన్ని కూడా మనం కల్పించడం జరిగింది. దాంతోపాటు మరి 2-3 పర్యాయాలుగా ఈ గ్రామంలో క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం కూడా మరి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ నిర్వహించడం జరిగింది. వాళ్లకు రేపు ఇక్కడ ప్రైజుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా మన ఫెర్టిలైజర్స్ షాప్ ఆధ్వర్యంలోనే నిర్వహించడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేయడం జరుగుతూ ఉంది. మరి సోదరుడు అజర్ గారు చెప్పినట్టుగా మరి మన స్కూల్లో పిల్లలు మనలాగానే కింద కూర్చొని చదువుకునే పరిస్థితి ఉండకూడదనే ఉద్దేశంతో మనం గమనిస్తే కనుక గడిచినటువంటి ఈ వర్షాకాలం సీజన్లో మనం చూస్తే అంటే చాలా మంది ఇటు వరంగల్ వైపు, హుజూరాబాద్ వైపు ప్రయాణం చేసేవాళ్ళు మన మధ్య తక్కువ. కానీ సాయంత్రం లాస్ట్లో వచ్చేటటువంటి ముంతా తుఫాను వరదలతోటి వరి కోతలు కొయ్యకుండా వదిలేసారు వేలాది ఎకరాలలో. దాంతో పోల్చుకుంటే ఆ వచ్చిన తుఫాను భద్రాచలం, మహిబాద్, డోర్నకల్లు, వరంగల్, హుజూరాబాద్ అటువైపు వెళ్ళిపోయింది యూ షేపులో. మనందరం కూడా దేవుని దయ వల్ల చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ క్షేమంగా బయటపడ్డాం. కాబట్టి మనం దేవుడికి thanks చెప్పుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ముఖ్యంగా మరి మకర సంక్రాంతి పండుగ అంటేనే రైతుల పండగ అని ఇంతసేపు మాట్లాడినటువంటి మన సోదరులందరూ కూడా, ముత్యాలరావు కానివ్వండి, అజార్ కానీ, సాంబశివరావు కానీ, సుకుమార్ కానీ, మన వాళ్ళందరూ కూడా, మన చింటూ కానీ, వీళ్ళందరూ కూడా తెలియపరచడం జరిగింది. ఇది వాస్తవం 100కు 100%. ఈ సంక్రాంతి పండగ అంటే నాకు కూడా వాస్తవంగా ఎంతో ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా సంక్రాంతి పండగ వచ్చిందంటే మనకు చిన్నతనంలో అమ్మా నాన్నలు కొత్త బట్టలు కొనిస్తారని, అరిసెలు చేసి పెడతారని, అటుకులు పట్టించి ఇస్తారని ఎంతో ఆశగా ఎదురు చూసిన రోజులు ఇప్పటికీ కూడా మన కళ్ళ ముందు కదలాడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి మకర సంక్రాంతి పర్వదినాన్ని మరి ఘనంగా జరుపుకునే విధంగా మీ అందరూ కూడా మీ కుటుంబాల సుఖశాంతులు వెల్లివిరియాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాను. మరి గడిచిన సంక్రాంతులు చూస్తే మండలంలో దాదాపుగా 279 కుటుంబాలకు నాబార్డు సహకారంతో 75% సబ్సిడీ ఇస్తే మిగిలిన 25% డబ్బుల్ని మన సంస్థ నుంచి నేను చెల్లించి ప్రతి ఇంటికి కూడా చార్జబుల్ సోలార్ ఆ లైట్లను మనం ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది 5 సంవత్సరాల క్రితం. దాంతో పాటుగా గోబర్ గ్యాస్ ప్లాంట్లను నిర్మించడం జరిగింది. దాంతో పాటుగా ఒక 23 మంది రైతులకు రేడియోల్ని ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మరి ఆల్ ఇండియా రేడియో మరి భారత ప్రభుత్వం ప్రసార శాఖ ఏదైతే ఉందో ఆ మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి కొత్తగూడెం రేడియో కేంద్రం నుంచి కిసాన్ వాణి అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహింపజేసి ప్రతి రైతుకు 2000